ఆత్మానంద స్వరూపులైన ముక్తిపదం ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు చర్చించుకోబోయేటువంటి అంశం క్రియాయోగ అనేది ప్రకృతికి వ్యతిరేకంగా వెళ్ళేటువంటి సాధన. అది ఏ విధంగా? నిజానికి కుండలినికి సంబంధించిన సాధనలు, తంత్రం కానీ ఏదైనా సరే, ఏ సాధన అయినా సరే, కుండలినికి సంబంధించినటువంటి సాధన అనేది ఏదైనా కానీ ప్రకృతికి వ్యతిరేకంగా వెళ్ళేటువంటి సాధనలే. కొన్ని సాధనలు ఏంటంటే కేవలం ఎరుకుతో మాత్రమే చేసేటువంటి సాధనలు ఏవైతే ఉన్నాయో అవి సహజ సిద్ధమైనటువంటి న్యాచురల్ ప్రాసెస్ అనేది ఉంటుంది దాంట్లో. కాబట్టి న్యాచురల్ ప్రాసెస్ ఎప్పుడైనా కానీ మనం ముక్తిని పొందటానికి కానీ దుఃఖాల నుంచి బయటపడటానికి కానీ కొంత టైం తీసుకుంటుంది. మన జీవితంలో ఎక్కువ సమయాన్ని మనం వెచ్చించి వాటిని సాధన చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే కుండలిని సాధన అనేది ఏ విధంగా ప్రకృతికి వ్యతిరేకమైనది అంటే, సహజంగా మనం నిల్చొని ఉన్నప్పుడు మనం ఎప్పుడు కూడా నిల్చున్నటువంటి పొజిషన్లోనే ఉంటాం. ఏ పని చేస్తున్నా ఎక్కువ సమయం పండుకునే సమయంలో మటుకే ఫ్లాట్గా పండుకుంటాం, కానీ మిగతా సమయం అంతా కూడా నిల్చొని ఉంటాం. అంటే మనకి నీరుకి అనేది పల్లానికి ఏ విధంగా ప్రవహిస్తుందో అలాగే మన శరీరంలో కూడా బ్లడ్ ఫ్లో అనేది మొత్తం కూడా కింద వైపుకి ప్రవాహం చేస్తూ ఉంటుంది. కింద వైపుకి ప్రవాహం చేస్తూ ఉంటుంది. బ్లడ్ ఫ్లో అనేది ఎటువైపుకి ప్రవాహం అనేది జరుగుతుందో అటువైపుకి శక్తి కూడా ప్రవాహం జరుగుతుంది. అంటే ప్రాణశక్తి యొక్క ప్రవాహం కూడా మనకి అటువైపుకే జరుగుతుంది. అయితే ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే, బ్లడ్ ఫ్లో అంతా కిందకు జరుగుతుంది, ప్రాణశక్తి యొక్క ప్రవాహం మొత్తం కిందకు జరుగుతుంది అన్నప్పుడు మనకి కింద ఉన్నటువంటి చక్రాల్లో ఒకటి ఆహారానికి సంబంధించింది, రెండు కామానికి సంబంధించింది, మూడవది అహంకారానికి సంబంధించింది అనుకున్నాం. అంటే మూలాధార, స్వాధిష్టాన, మణిపుర చక్రాల వైపుకి ప్రవాహం జరిగినప్పుడు వాటికి అవి ఎప్పుడూ కూడా స్ట్రాంగ్గా యాక్టివ్గా ఉండటం అనేది జరుగుతుంది. ఈ స్ట్రాంగ్గా యాక్టివ్గా ఉన్నప్పుడు సహజంగానే మనస్సు అనేది బాగా చంచలంగా ఉండటం, కామం వైపు, ఆహారం వైపు, లేకపోతే అహంకారానికి సంబంధించినటువంటి వ్యవహారాల వైపు, అరిషడ్ వర్గాల వైపు మనస్సు అనేది పరుగులు తీయటం జరుగుతుంది. మనకి ఎప్పుడైనా కానీ ఈ బ్లడ్ సర్క్యులేషన్ అనేది కిందకి ఏదైతే జరుగుతుందో అది మనకి పైకి జరిగినప్పుడు ఉన్నతమైనటువంటి విషయాలను గ్రహించటం, ఉన్నతమైనటువంటి విషయాల గురించి తెలుసుకోవటం, ఉన్నతమైనటువంటి లోకాల్లోకి ప్రవేశించటం, ఆధ్యాత్మికంగా ఎదగటం అనేది జరుగుతుంది. యాక్చువల్గా పైకి ప్రవాహం చేయటం అనేటువంటి విషయంలో ముఖ్యంగా తల అనేది చాలా ముఖ్యమైనటువంటి పార్ట్ శరీరంలో. మనకి భగవద్గీతలో కూడా అశ్వత్థ వృక్షాన్ని రివర్స్లో అంటే వాటి యొక్క వేళ్ళు అనేవి కాండం అనేది పైకి ఉండి కిందకి వాటి యొక్క బ్రాంచెస్, లీవ్స్ అనేవి కిందకు ఉండటం అనేది చూపిస్తారు. ఎందుకు అంటే మన యొక్క మూలం ఏదైతే ఉందో, జ్ఞానం ఏదైతే ఉందో, స్థితి ఏదైతే ఉందో, ఉన్నతత్వం ఏదైతే ఉందో, మన యొక్క మూలాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పైన ఉన్నాయి. అంటే మన యొక్క తల వైపు భాగంలోనే ఉన్నాయి అవన్నీ. ముఖ్యంగా తల అనేది కూడా చాలా ముఖ్యమైనటువంటి విషయం మన శరీరంలో. ఎందుకంటే తలలో మెయిన్గా ఉన్నటువంటి ఇంద్రియాలన్నీ కూడా తలలోనే ఉన్నాయి. కళ్ళు, చెవులు, ముక్కు, నోరు, చర్మం. చర్మం ఒక్కటి మటుకు శరీరం మొత్తం వ్యాపించి ఉంది, తలలో కూడా వ్యాపించి ఉంది స్పర్శ అనేది. కాబట్టి తల అనేది చాలా చాలా ముఖ్యమైనటువంటి ఇంద్రియాలన్నీ కలిగి ఉన్నటువంటి భాగం. కాబట్టి దీని నుంచే సర్వం గ్రహిస్తాం. కాబట్టి దీంట్లో నుంచే మనకి డిసిషన్స్ బ్రెయిన్ నుంచి తీసుకునేటువంటి ఫిజికల్గా ఉండేటువంటి బ్రెయిన్ నుంచి కొన్ని యాక్టివిటీస్ అనేవి, అంటే సెంట్రల్ నర్వస్ సిస్టమ్ ద్వారా జరిగేటువంటి యాక్టివిటీస్ అన్ని దాని నుంచే జరుగుతాయి. కాబట్టి తల అనేది చాలా చాలా ముఖ్యమైనది. కాబట్టి మన ప్రవాహం ఎప్పుడూ కూడా ఉన్నతత్వం వైపు, అంటే చక్రాస్ కూడా మనకి ఇక్కడికి వచ్చేసి అనాహత చక్ర, విశుద్ధ, ఆజ్ఞా సహస్రార, ఉన్నతమైనటువంటి చక్రాలు ఏవైతే ఉన్నాయో ఆజ్ఞ చక్ర అంటే మన ఆత్మ స్థానానికి సంబంధించింది. ఇంకా సహస్రార చక్ర అనేది అనంతమైనటువంటి తత్వానికి, అంటే లిబరేషన్కి సంబంధించినటువంటి చక్ర. ఈ చక్రాలన్నీ కూడా ఈ ఉన్నతమైనటువంటి చక్రాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా తలలోనే ఉండటం జరుగుతుంది. యోగులు కూడా ఎక్కువ మంది, చాలా మంది ప్రాక్టీస్ చేసేది ఏంటంటే ఎక్కువ శీర్షాసనానికి చాలా ప్రాముఖ్యత ఇవ్వటం జరుగుతుంది. దానికి రీజన్ ఏంటంటే శీర్షాసనం వేసినప్పుడు తలకిందులుగా ఉన్నప్పుడు మనకి బ్లడ్ సర్క్యులేషన్, ప్రాణశక్తి యొక్క ఫ్లో అంతా కూడా రివర్స్ లో ఉండబట్టి తలలోకి జరుగుతూ ఉంటుంది. తలలోకి ఎప్పుడైతే జరుగుతూ ఉంటుందో ఫ్లో అనేది మనం ఉన్నతమైనటువంటి ఆలోచనలు, ఉన్నతమైనటువంటి ఆధ్యాత్మిక స్థితులకు ఎదగటానికి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ క్రియాయోగలో మనకి మెయిన్గా ఈ ఉన్నతమైనటువంటి స్థితి అంటే మనకి కిందకు వెళ్ళేటువంటి ప్రాణశక్తిని పైకి ఏ విధంగా తీసుకొస్తాము అనేది ఇక్కడ ప్రశ్న. మనం ఎప్పుడైనా కానీ సాధనలో కూర్చున్నప్పుడు చక్రాల ద్వారా మూలాధార, స్వాధిష్టాన, మణిపూర, అనాహత, విశుద్ధ, ఆజ్ఞ వరకు వస్తాం. ఆజ్ఞ వరకు వస్తాం. మనకి వచ్చిన తర్వాత మళ్ళీ పైనుంచి కిందకి శక్తిని తీసుకొని వస్తాం, మళ్ళీ కింద నుంచి పైకి. ఎప్పుడైతే ఈ పర్టికులర్గా ఈ క్రియ అనేది కంటిన్యూస్ ప్రాసెస్లో ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడు ఆటోమేటిక్గా మన శరీరంలో ఉన్నటువంటి ప్రాణశక్తి అంతా కూడా కింద ఉన్నటువంటి చక్రాల నుంచి ఏదైతే లౌకికమైనటువంటి విషయాలకి సంబంధించిన చక్రాల్లో ఉన్నటువంటి ప్రాణశక్తి మొత్తం కూడా ఉన్నతమైనటువంటి చక్రాల వైపుకి తీసుకువెళ్ళటం జరుగుతుంది. ఇది ఎప్పుడైతే మనకి కంటిన్యూస్ ప్రాసెస్లో అంటే మనకి కొన్ని రకాలైనటువంటి పద్ధతుల్ని అనుసరించటం ద్వారా, కొంచెం కఠినమైనటువంటి పద్ధతులే ఉంటాయి, ఆ పద్ధతులను అనుసరించటం ద్వారా దీంట్లో ఊర్ధ్వరేత యోగి అంటారు. అంటే ఊర్ధ్వరేతస్సు అంటే మన యొక్క శక్తి కిందకి వెళ్ళేటువంటిది ఊర్ధ్వం వైపు, పై వైపుకు ప్రయాణం చేసేటువంటి స్థితి అనేది కలగటం జరుగుతుంది. ఆ టైంలో చక్రాసన్ని మూలాధార, స్వాధిష్టాన, మణిపుర ఈ చక్రాలన్నీ భేదించుకుంటూ రావటం జరుగుతుంది. ఒకటి చక్ర భేదనం అంటే చక్రంలో ఉన్నటువంటి లక్షణాలన్నింటినీ భేదించటం, అంటే ఆ చక్రంలో ఉండేటువంటి శక్తి ఏదైతే మనల్ని డామినేట్ చేస్తుందో ఆ డామినేట్ చేసేటువంటి లక్షణాలన్నింటినీ కూడా బయటపడేటువంటి స్థితి కలగటాన్ని చక్రభేదనం అంటారు. ఈ చక్రభేదనం అనేది వెంటనే జరుగుతుందని కాదు, ఇది ప్రాసెస్ లో ఉన్నప్పుడు చాలా మంది ఏంటంటే మూలాధారలో నాకు కదిలినట్టు అనిపించింది, ఇది చాలా చెప్తారు. అది చాలా టైం పట్టే వ్యవహారం ఎవరికైనా కానీ. ఊర్ధ్వరేతస్సు అనేది సహజంగా వెంటనే జరిగిపోయేటువంటి కార్యక్రమము కాదు. ఇంకొకటి ఏంటంటే అది కంప్లీట్ గా జరిగేటువంటి కార్యక్రమం కాదు, అది ఒక స్థాయిలో జరుగుతూ ఉంటుంది. అది దానికి ముఖ్యంగా ప్రతి ఒక్కళ్ళు గమనించాల్సింది ఏంటంటే మనకి దైవం యొక్క కృప, గురువు యొక్క కృప లేకుండా దీంట్లో ఒక్క అడుగు కూడా ముందలకి వెయ్యలేము. ఫస్ట్ విషయం గుర్తుంచుకోవాలి, దైవానికి గురువుకి శరణాగతి ఉండే దీన్ని చెయ్యాలి. లేకపోతే అది ప్రకృతి కానీ పురుషుడు కానీ రెండింటి అనుకూలత లేకుండా ఏ పని కూడా జరగదు ఇక్కడ. కాబట్టి ఇది ఎప్పుడైతే ఈ ప్రవాహం కింద నుంచి పైకి వెళ్ళటం స్టార్ట్ అయిందో ఉన్నతమైనటువంటి ఆనందం, ఉన్నతమైనటువంటి అనుభవాలు, ఉన్నతమైనటువంటి లోకాలు, ఉన్నత లోకాల్లో ఉన్నటువంటి పురుషులు, పరమ పురుషులు ఎవరైతే ఉంటారో, మహాత్ములు ఎవరైతే ఉంటారో వాళ్ళతో కలవటం. అంతేకాకుండా ఇక్కడ విషయం ఓన్లీ ఈ లోకాల గురించి అనేది కాదు, ఇంకా ఏంటంటే మీకు బయట పరిచయం అయ్యేటువంటి వ్యక్తుల్లో కూడా ఎవరైతే ఆధ్యాత్మికంగా ఉన్నతత్వాన్ని కలిగి ఉన్నారో ఆధ్యాత్మికంగా మీ నుంచి వాళ్ళు జ్ఞానం తీసుకోవచ్చు, లేకపోతే వాళ్ళ దగ్గర మీరు జ్ఞానం నేర్చుకోవచ్చు. ఈ రెండిట్లో ఏదైనా కానీ జరగచ్చు. కానీ ఏదైతే నాలెడ్జ్ ఉందో ఆ నాలెడ్జ్ అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవటానికి అవకాశం ఉండేటువంటి వాళ్ళు మనకి కలవటం అనేది, తారసపడటం అనేది జరుగుతుంది. వాళ్ళే మన లైఫ్లో ఎక్కువ ఇంపార్టెంట్గా వాళ్ళు మనకి స్నేహితులు అవ్వచ్చు, గురు శిష్య సంబంధం అవ్వచ్చు, లేకపోతే ఏదో ఒక రిలేషన్షిప్లో అయితే వాళ్ళతో కంటిన్యూ అవుతూ వాళ్ళ నుంచి జ్ఞానాన్ని పొందుతూ, లేకపోతే వాళ్ళకి జ్ఞానాన్ని ఇస్తూ ముందరికి సాగటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ ప్రకృతి నుంచి ఈ జరిగేటువంటి మూలాధారం నుంచి సహస్రారాకి జరిగేటువంటి ప్రయాణం ఏదైతే ఉందో ఇది ప్రకృతి విరుద్ధమైనటువంటి ప్రయాణమే. ఇప్పుడు నిప్పుని మనం పట్టుకున్నాము అనుకోకుండా, నిప్పు అన్నంతసేపు కూడా దాన్ని పట్టుకోలేము కదా.
అన్నంతసేపు కూడా మనం పట్టుకోలేము. మరి ఇక్కడ ఉన్నటువంటి భవరోగాలు అంటే ఇక్కడ ఉన్నటువంటి బాధ దుఃఖం ఏంటంటే నిప్పు లాంటిది. అది ఎంతకాలం పట్టుకొని కూర్చుంటాం, ఎంతకాలం అనుభవిస్తూ ఉంటాం, దాంట్లోంచి బయటపడాలి అనేటువంటి ప్రయత్నమే ప్రతి జీవి చేసేది. అంటే మీకు ఒక 2 లక్షలు 3 లక్షల జన్మలు ఇంకా అనుభవించాల్సి ఉంది అన్నవాళ్ళు క్రియ చేసినప్పుడు ఏంటంటే ఈ వెన్నులో ఉన్నటువంటి ఏవైతే చక్రాలని యాక్టివేట్ చేసుకుంటూ వెళ్తారో, ఎందుకంటే ఒక చక్రానికి సంబంధించి వచ్చేసి కొన్ని వేల లక్షల జన్మలు ఎత్తాల్సిన పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా మనకి స్వాధిష్టాన చక్ర కామభావానికి సంబంధించినటువంటి మూలమైనటువంటి లక్షణం కలిగినటువంటి చక్ర ఏదైతే ఉందో ఈ చక్ర గురించి కొన్ని లక్షల లక్షల జన్మలు, ప్రతి జన్మలో కూడా ఈ కామభావం అంటే 84 లక్షల జీవరాశుల్లో ఉన్నప్పుడు ఈ అన్ని జీవరాశుల్లో కూడా నిద్ర, మైథునం, ఇది ఆకలి అనేటువంటి సహజంగా ఉన్నటువంటి భావాలు. దీంట్లో మైథునం అనేటువంటి భావం సహజంగా ఉంది. ఆకలి, నిద్ర వల్ల మనకి ఆరోగ్యం ఒక ప్రాబ్లం ఏం లేదు. కానీ ఇక్కడ పశు లక్షణాల నుంచి వచ్చినప్పుడు ఏంటంటే అన్కంట్రోల్డ్ ప్రాసెస్లో కామం అనేది విజృంభించినప్పుడు జీవితం అనేది అతలాకుతలం అవటం, ఇబ్బందులు పడటం, రకరకాలైనటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కోవటం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే దాన్ని భేదించటం జరిగిందో ఆటోమేటిక్గా ఎన్ని లక్షల ఎన్ని జన్మల నుంచి బయటపడిపోయే అవకాశం ఉంది. ఇక్కడ జరిగేది ఏంటంటే ఎప్పుడైతే మీరు కింద నుంచి ఆ వెన్నులోంచి ఎప్పుడైతే సంచలనాలు స్టార్ట్ అయ్యి మూలాధారం నుంచి పైకి వచ్చి చక్రాలన్నీ కూడా టచ్ చేసి వెళ్తున్నప్పుడు ఆటోమేటిక్గా కర్మలు దహనమవుతున్నాయి అనేది సంకేతం. అంటే రాబోయేటువంటి జన్మలు ఎత్తాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? కోరిక వల్ల వచ్చింది. ఆల్రెడీ దానికి మూలమైనటువంటి లక్షణాలు కలిగినటువంటి కోరికే నశించకపోతే ఇంక జన్మ దేనికి అసలు? ఇంకా అనుభవించాలన్న కోరికే లేదు కదా, మాయే కదా అది. మనం అనుభవించేయన్నీ మాయే కదా. కాబట్టి దాంట్లో ఆ మాయ తొలగిపోయినప్పుడు మళ్ళీ ఇది కావాలి అనేటువంటి భ్రమ మళ్ళీ కలగదు. కాబట్టి ఆ విధంగా జన్మల నుంచి బయటపడేది అంటే ప్రకృతి మనకి ఏర్పాటు చేసినటువంటి పునరపి జననం పునరపి మరణం అనేటువంటి జన్మ యొక్క చక్రాల నుంచి, పుట్టటం మరణించడం అనేటువంటి చక్రం నుంచి బయటపడటం అనేది చాలా స్పీడ్గా జరుగుతుంది క్రియాయోగలో. కాబట్టి ఈ వీడియోకి సంబంధించి ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే, కొంతమంది నాకు కామెంట్ పెట్టినప్పుడు నేను చెప్తున్నాను, కామెంట్లో మీరు కాల్ చేయండి, ఎందుకంటే అది ఎక్స్ప్లెయిన్ చేయడానికి చాలా పెద్ద విషయం అయినప్పుడు నేను అలా కామెంట్ పెడుతున్నాను. ఓకే, దాన్ని ఒకసారి తెలుసుకొని మీరు ఒకసారి కాల్ చేస్తే దానికి సంబంధించిన వివరాలు తెలుసుకోవచ్చు. అంతేకాకుండా క్రియాయోగ నేర్చుకోవాలి అనుకునేటువంటి వాళ్ళకి వాటికి సంబంధించిన వివరాల కోసం కాల్ చేసి కనుక్కోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.